Hi sir, ఇప్పుడు అమెరికా నుంచి విజయమ్మ గారు ఒక వీడియో పంపించారు, నా బిడ్డ షర్మిలమ్మకే ఓటేయండి అని kadapa ప్రజలకి.
నమస్తే అండి. యా అండి, అవునండి,
సో అది నేను ఒకసారి మీకు చూపిస్తాను, ఆ తర్వాత మనం ఒక నిమిషం మాట్లాడుకుందాం.
ఓకే అండి, తప్పకుండా అండి.
ఆ వీడియోలో కూడా ఆవిడ చాలా బేలగా, చాలా వీక్గా, మనిషి చాలా ఆరిపోయినట్టు, అంటే చాలా వీక్ అయిపోయినట్టు, చాలా బెంగతో ఉన్నట్టు, భయంతో ఉన్నట్టు కనిపిస్తున్నారు ఆవిడ. ఇదివరకటి ఆవిడ ముఖవర్చస్సుకి ఇప్పటికి చూస్తుంటే చాలా తేడా కనిపిస్తుంది. ఆవిడ చాలా నీరసంగా ఉన్నారు. ఆవిడ ఆవిడ నా బిడ్డ షర్మిలకి ఓటేయండి అని చెప్పి అమెరికా నుంచి ఒక సందేశం పంపించారు. మీకు వినిపిస్తున్నా అండి, ఒక నిమిషం.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రేమించే వారందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, kadapa లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ మనవి చేస్తున్నా. ఇవాళ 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 రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మీరు ఎంతగానో ప్రేమించారు, అభిమానించారు, ఆయన్ని నిలబెట్టుకున్నారు. ఈరోజు అదేవిధంగా షర్మిలమ్మ కూడా ఈరోజు మీ ముందుకు వచ్చి పార్లమెంటుకు నిలబడింది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకు పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వమని మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఇదండి వీడియో.
అంటే ఈ వీడియోలో ఆమె క్లారిటీగా ఏమని చెప్పింది, రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిలాకి ఓటేయండి, రాజశేఖర్ రెడ్డి లాగా మీకు అండగా ఉంటుందని చెప్పింది విజయమ్మ గారు.
అవును అవును,
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించమనే కదా అర్థం.
ఎస్, అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ పెట్టుకో అన్నారు, ఆ పార్టీ పెట్టి నేను రాజన్న వారసుని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటా ఉన్నాడు.
అవును అవును.
కానీ ఇక్కడ విజయమ్మ ఏమో షర్మిలా కోటేయండి అంటున్నారు. షర్మిల ఏ పార్టీలో ఉంది? కాంగ్రెస్ పార్టీలో ఉంది. అంటే రాజశేఖర్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన పార్టీలో షర్మిల గారు ఉన్నారు. ఇప్పుడు షర్మిల గారు కోటేయమంటుంది అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించమనే కదా అర్థం. జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన అభ్యర్థులను ఓడించమనే కదా అర్థం. ఇప్పుడు pulivendula లో మెజారిటీ వస్తేనే కదా షర్మిలాకి అక్కడ మెజారిటీ వచ్చేది పార్లమెంట్కి. అలాంటప్పుడు pulivendula లో కూడా జగన్ ఓడించనే షర్మి విజయమ్మ చెప్తుంది కదా. అంటే రాజశేఖర్ రెడ్డి భార్య ఏమని చెప్తూ ఉందంటే జగన్ ఓడించండి, షర్మిలాని గెలిపించండి, రాజశేఖర్ రెడ్డి వారసురాలు షర్మిల అని చెప్పి చెప్పేసింది. జగన్ ఏమో ప్రతి మీటింగ్లో నేను మీ బిడ్డని మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు. తన సొంత తల్లే నువ్వు మా బిడ్డగా ఎలా పుట్టావురా నాయనా అనుకోని ఈరోజు షర్మిలాకు మద్దతు ఇస్తా ఉందంటే అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఓడించమని ఇండైరెక్ట్గా చెప్పిందంటే మీరు అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందో.
అవినాష్ రెడ్డి గారిని ఓడించమని చెప్తున్నారు. ఇప్పుడు షర్మిలారెడ్డి గారిని గెలిపించడం అంటే అవినాష్ని ఓడించడమే.
అవినాష్ని ఓడించమంటే రాజశేఖర్ రెడ్డి కొడుకు పెట్టిన పార్టీ, రాజశేఖర్ రెడ్డి కొడుకు బీఫామ్ ఇచ్చిన వ్యక్తిని ఓడించమంటే రాజశేఖర్ రెడ్డి కొడుకును ఓడించినట్టే కదండి.
అంటే వివేకానంద రెడ్డి గారు ఆవిడ మరిది గారు, ఆవిడ హత్య చేసింది అవినాష్ రెడ్డి అని చెప్పి ఆవిడ పూర్తిగా విశ్వసిస్తున్నట్టే కదా.
విశ్వసిస్తూ ఉంటేనే కదా తన కూతుర్ని గెలిపిండి తన కొడుకును ఓడియండి అని చెప్తూ ఉంది.
ఎస్
రాజశేఖర్ రెడ్డి అభిమానులందరూ kadapa లో షర్మిలా కొట్టేయమని చెప్తూ ఉన్నారంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎందుకు బతకడం? తన తల్లే చీకొట్టేసింది.
ఎస్ ఎస్
తన తల్లే చీకొట్టి నువ్వు నీ నిన్ను మేము మేము ఎట్ట భరించామరా ఇన్నేళ్ళు, నువ్వు ప్రజల్ని ఇంకా ప్ర ప్రజల్నేమో బాధ పెట్టదలుచుకోలేదు, నీకు ఓటేయమని చెప్పిన పాపానికి ఈరోజు వాళ్ళు మా పైన కూడా కక్ష కట్టున్నారు, ఆ ప్రాయశ్చిత్తం ఈ విధంగా నిన్ను ఓడించమని డైరెక్ట్గా చెప్తున్నామని చెప్పి ఈరోజు విజయమ్మ గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఆ వీడియోలో ఆవిడ కళ్ళల్లో భయం కనిపిస్తుంది.
అంటే భయం ఎందుకంటే సొంత చిన్నాననే లెక్క చేయనప్పుడు తల్లిగా అయితే ఏముంది? ఇంకా గుండెలపైన ఎత్తుకొని పెంచిన బాబాయినే ఈ భూమి మీద లేసం చేసిన వ్యక్తికి, తనకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన చిన్నాన్నే ఈ భూమి మీద లేకుండా చేసిన వ్యక్తికి తల్లి ఒక లెక్క.
ఎస్,
అందుకని ఆమె భయపడుతూ ఉంది. ఆ భయంలో ఏం తప్పు లేదు.
ఓకే అండి. ఆవిడ చెప్పిన సందేశం చాలా మంచి ఫలితాలను ఇస్తుందని ఆశిద్దాం.
తప్పకుండా
రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉందని చెప్పి ఆశిద్దామండి.
తప్పకుండా అండి.
Thank you అండి.
Thank you.